ప్రభుత్వ వ్యతిరేకత పెరుగుతుంటే అది ప్రత్యర్థి సొమ్ము చేసుకునే అవకాశం లేకుండా ప్రభుత్వ వ్యతిరేక ఓట్లలో చీలిక కోసం ప్రయత్నాలు చేయడం చాలా కాలంగా ఉంది. అందుకు తగ్గట్టుగా కొత్త కొత్త పార్టీలని తెర మీదకు తీసుకురావడం, కొత్త కొత్త నేతల్ని ముందు పెట్టడం అనేక ఏళ్లుగా అనుసరిస్తున్న పద్ధతి. దానికి తోడుగా కొంతమంది రిటైర్డ్ సివిల్ సర్వీస్ అధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు సొంత పార్టీలు పెట్టడం, ప్రజల్లోకి వెళ్ళడం, ప్రభుత్వం మీద కొన్ని విమర్శలు చేయడం, తద్వారా ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీల్చే ప్రయత్నం చేయడం, ఇది కూడా ఆనవాయితీగా మారుతుంది. ఆ క్రమంలో లోక్సత్తా జయప్రకాష్ నారాయణ దగ్గర నుంచి నిన్న మొన్నటి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ పేరుతో వచ్చిన విజయ్ కుమార్ వరకు అనేక మందిని ఉదాహరణలుగా చెప్పచ్చు. మధ్యలో జేడి లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు రెండు మూడు పార్టీలు కూడా మారిన అనుభవం కూడా ఉంది. ఇప్పుడు వీళ్ళ సరసన AB Venkateswara Rao చేరబోతున్నారు. త్వరలోనే ఆయన పార్టీ పెట్టబోతున్నారు. అయితే ఆయన పార్టీ దేనికోసం పెడుతున్నట్టు, ఏ లక్ష్యంతో సాగుతున్నట్టు చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఆయన చెప్తున్న ఆయన చెప్తున్న మాటల ప్రకారంగా Andhra Pradesh లో విపక్షం విఫలమవుతోంది, అధికార పక్షం ఆశించిన మేరకు పనిచేయలేకపోతుంది. కాబట్టి ఆరింటికి భిన్నంగా తన పార్టీ ఉండబోతుంది అని ఆయన చెప్తున్నారు. అదే సమయంలో ఆయనే కమ్మ కులస్తుల మీటింగ్లో పాల్గొని చెప్పినట్టుగా కమ్మవారి ఆధిక్యాన్ని, కమ్మవారి అధికారాన్ని కొనసాగించడం ఆయన లక్ష్యంగా కనిపిస్తోంది. కాబట్టి ఇప్పుడు AB Venkateswara Rao పార్టీ పెడితే ఏం సాధిస్తారు, ఎవరికి మేలు చేస్తారు, ఎవరి ఓట్లకు గండి కొడతారు అన్నది కీలకమైనటువంటి విషయం. అయితే నిజానికి AB Venkateswara Rao లాంటి వాళ్ళు ఒక పార్టీ పెట్టినా ఆయనకు ఓట్లు సీట్లు దక్కేనా, దక్కితే ఎన్ని దక్కేను, ఇవన్నీ చాలా పెద్ద ప్రశ్న, అనేక రకాల అనుమానాలకి తావిచ్చే అంశం కూడా. కానీ ప్రస్తుతం Andhra Pradesh లో ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది అన్నది చాలామంది అంగీకరిస్తున్నటువంటి విషయం, అనేక సర్వేల్లో తేట తెల్లమవుతున్నటువంటి వాస్తవం, చివరికి Telugudesam పార్టీ నేతలు కూడా అంగీకరించేస్తున్నటువంటి విషయం కూడా. అయితే ఇంతగా ప్రభుత్వ వ్యతిరేకత పెరుగుతున్న విపక్ష బలహీనతల కారణంగా Chandrababu కి ఎదురుండదు అని బాబు ప్రధాన మద్దతుదారులంతా భావిస్తున్నారు. అందుకు తగ్గట్టుగా Chandrababu ఎన్ని చేసినా జగన్మోహన్ రెడ్డి వల్ల మొత్తం ఆయన చేజేతులా చెడగొట్టుకుంటారు కాబట్టి TDP కి మళ్ళీ మేలు జరుగుతుంది అనే ఆలోచనతో ఉన్నారు. అదే క్రమంలో ఇప్పుడు AB Venkateswara Rao తెర మీదకి రావడం ద్వారా ప్రభుత్వ వ్యతిరేక ఓటు, ప్రభుత్వం మీద అసంతృప్తితో ఉన్నటువంటి వాళ్ళ ఓట్లు నేరుగా విపక్షం వైపు మళ్లకుండా చేసే ప్రయత్నానికి పూనుకుంటున్నట్టు కనిపిస్తుంది. ఆయన చూపగలిగే ప్రభావం అంతా, ఆయన చేల్చగలిగే ఓట్లన్నీ, ఇవన్నీ ముఖ్యమైనటువంటి విషయం. గడిచిన కొన్నేళ్లుగా Andhra Pradesh లో రాజకీయాలు చాలా క్లియర్గా విడిపోయినట్టు మనం చెప్పాల్సి ఉంటుంది. అయితే Telugudesam కాకుంటే YSRCP, మధ్యలో కొన్ని పార్టీలు వచ్చిన కూటమిలో TDP వెంట సాగాల్సిందే తప్ప మరో దారి కూడా కనిపించట్లేదు. అందుకే ఇప్పుడు కూటమి వర్సెస్ జగన్ అన్నది క్లియర్ కట్ డివిజన్గా మనం చెప్పాల్సి ఉంటుంది.
చాలామంది మధ్యలో మనలాంటి వాళ్ళు విశ్లేషణ చేస్తున్నా కానీ మీరు అయితే అటు కాకుంటే ఇటు ఉండాలి తప్ప మధ్యలో ఎక్కడ ఉంటారు, మీరు మధ్యలో ఉండడానికి వీలు లేదు అన్నట్టుగా ఏదో ఒక శిబిరం వైపు నెట్టేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇలాంటి రాజకీయాల్లో AB Venkateswara Rao లాంటి వాళ్ళు తెర మీదకి వచ్చి ఎంత మేరకు ప్రభావితం చేయగలరు? అసలు ఆయనకి నిజంగానే బరిలో దిగే పరిస్థితి వస్తే ఓటేసేదెవరు? AB Venkateswara Rao కన్నా బలంగా జడా శ్రవణ్ కుమార్ లాంటి వాళ్ళు మాట్లాడిన అనుభవాలు ఉన్నాయి. అంతకన్నా ధీటుగా ప్రభుత్వాన్ని ఎదుర్కొన్న చరిత్ర ఉంది. కానీ చివరికి జడా శ్రవణ్ కుమార్ లాంటి వాళ్ళు పోటీ చేస్తేనే కనీసంగా మూడంకెల్లో కూడా ఓట్లు రాలేదు. అంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉందో మనందరికీ ఇట్టే అర్థమవుతుంది. మీడియాలో మాట్లాడడానికి, జనంలో కొన్ని ఉపన్యాసాలు దంచడానికి, జనం ముందు తాము లీడర్లుగా ఎస్టాబ్లిష్ కావడానికి చేసే ప్రయత్నాలకును ఓట్లలో జరిగేటువంటి వ్యవహారానికి చాలా తేడా ఉంటుందన్నది అనేక మంది అనుభవం, పలు దఫాలు రుజువైనటువంటి వాస్తవం కూడా. మరి అలాంటప్పుడు AB Venkateswara Rao ఎంత ప్రభావితం చేస్తారు? పైగా ప్రభావితం చెయ్యకపోగా చివరికి Chandrababu కే చిల్లు పెడతారా అనే సందేహాలు కూడా ఉన్నాయి. AB Venkateswara Rao జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా పార్టీ పెట్టే ప్రయత్నంలో ఉంటే అది తిరిగి మళ్ళీ Chandrababu ఓట్లకే ఎంతో కొంత చిల్లు పెట్టే ప్రమాదం దాపురించవచ్చు అని కూడా కొందరు అనుమానిస్తున్నారు. గతంలో లోక్సత్తా పార్టీ వల్ల జరిగినటువంటి డ్యామేజ్ TDP నేతలు ఇంకా పూర్తిగా మర్చిపోలేదు. ఏబి వెంకటేశ్వరరావుకి జయప్రకాష్ నారాయణ అంత ఇమేజ్ లేకపోయినా, ఆ మాదిరి ప్రభావం చూపలేకపోయినా, ఆ రీతిన ప్రజా ఉద్యమాలు నిర్వహించినటువంటి అనుభవం లేకపోయినా ఎంత చీల్చినప్పటికీ అది కూడా TDP ఓట్లే అవుతాయి, Chandrababu కి రావాల్సిన ఓట్లే AB Venkateswara Rao వల్ల దారి మళ్ళీపోయే ప్రమాదం ఉండొచ్చు అని కూడా కొందరు భావిస్తున్నారు. అయితే ఇదంతా నిజంగా AB Venkateswara Rao పార్టీ పెట్టినాడు, ఆ పార్టీ ఎంతో కొంత ప్రభావం చూపగలిగినాడు, ఆ పార్టీ నేరుగా రంగంలో దిగినాడు జరిగేటువంటి ప్రభావం. అయితే ఇప్పుడు వరకు AB Venkateswara Rao పార్టీ పెడతానన్న ప్రకటనలు తప్ప నిజంగా దానికి తగ్గ కార్యాచరణ అయితే కనిపించట్లేదు. అదే సమయంలో ఒకవేళ పార్టీ పెట్టినా ఎన్నికల బరిలో దిగడం ఎంత మేరకు అనేటువంటి సందేహాలు ఉన్నాయి. ఎన్నున్నా ఏ రీతిని సాగినా AB Venkateswara Rao తీరు వల్ల AB Venkateswara Rao పార్టీ కనుక తెర మీదకి వస్తే అది ఖచ్చితంగా చివరికి Chandrababu కే ఎంతో కొంత మేర నష్టం చేసే ప్రమాదం ఉండొచ్చు అనే అభిప్రాయం బలపడుతోంది.